ఫ్రెండ్స్, మీ ఇంటికి ఫుటింగ్స్ వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో చెప్తాను. అలాగే బోర్ వేసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మన ఛానల్లో వీడియో ఉంది, అది కూడా చూడండి. మనం ఇంజనీర్ దగ్గర చేపించిన ప్లాన్ తీసుకొచ్చి మొత్తం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే నార్త్ ఈస్ట్ కార్నర్లో బోర్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. బోర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం జేసీబీ తోటి కానీ మనుషుల ద్వారా కానీ గుంతలు అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనం ఆల్మోస్ట్ 6.5 7 ఫీట్ లోతు తీసాము. ఎందుకంటే మనకి ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్లోని 5 ఫీట్ ఉంటుంది. 5 ఫీట్ తర్వాత కూడా ఒకవేళ లూజ్ సాయిల్ వచ్చింది అనుకోండి, ఈ విధంగా 6 ఫీట్ 6.5 ఫీట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం గుంతలు అన్నింటిలో కూడా మురుము వచ్చింది. ఈ విధంగా మురుము వచ్చింది అనుకోండి, మీరు 4 ఫీట్ 4.5 ఫీట్ తీసినా కానీ సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి కింద గుంతల్లో మురుము అనేది వస్తే చాలా హార్డ్ సాయిల్ అని మనకి క్లియర్గా తెలుస్తుంది కాబట్టి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా అన్ని గుంతల్లో కూడా క్లియర్గా మట్టి తీసుకున్న తర్వాత మనం ఏం చేయాల్సి ఉంటుందంటే 40 mm బెడ్ వేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడండి, మొత్తం 40 mm బెడ్ అంటే ఇక్కడ మనకి దొడ్డి కంకర అనేది మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరుకుతుంది కదా. ఈ విధంగా మొత్తం ఒక లేయర్ వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. putting కింద కానీ 40 mm బెడ్ కానీ ఒక 5 ఇంచెస్ 6 ఇంచెస్ కానీ ఉంటే కనుక పుట్టింగ్కి ఏంటంటే ఎక్స్ట్రా ప్రొటెక్షన్ కింద ఈ బెడ్ అనేది ఉంటుందన్నమాట. అందుకు ఈ విధంగా మొత్తం అన్ని గుంతల్లో కూడా 40 mm బెడ్ అనేది వేసుకోండి. తర్వాత చూడండి, ఇక్కడ రాడ్స్ ఉన్నాయి కదా, రాడ్స్ కూడా రింగ్స్ ఈ విధంగా బెండ్ చేయాల్సి ఉంటుంది. కార్నర్లో ఆ విధంగా బెండ్ చేసినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బందులు అనేది ఫ్యూచర్లో ఉండవు అనమాట. ఇక్కడ చూడండి, కింద ఎల్లులు కూడా ఏ విధంగా వేసారని తెలుస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 1.5 ఫీట్ ఎల్స్ అనేది వేశారు. కొంతమంది 3 ఇంచెస్ 6 ఇంచెస్ ఎల్లులు అనేది వేసేస్తారు. ఆ విధంగా వేయకూడదు, కింద ఫుటింగ్స్కి ఎక్కువ బలం అనేది ఉండదు. ఇక్కడ చూడండి, అన్ని ఈ విధంగా కట్టి పెట్టుకోండి. మనకి కింద మ్యాట్లో కూడా చూడండి, ఇక్కడ 12 mm అనేది వేస్తున్నారు. చాలా వరకు ఏమవుతుందంటే 12 mm కాకుండా 10 mm వాడుతూ ఉంటారు. మన ప్లాన్లో 12 mm ఉందంటే మనం 12 mm వేసుకోవాలి. ఒకవేళ 10 mm ఉందంటే మట్టుగా అయినా కానీ 12 mm వేసుకుంటే ఫ్యూచర్లో మనకి పైన ఎక్కువ ఫ్లోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూశారు కదా, అన్ని గుంతల్లో కూడా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, కాలమ్స్ అన్నీ మనకి గుంతల సెంటర్లో వచ్చినాయి. ఈ విధంగా గుంతల సెంటర్లో మనకి పిల్లర్స్ రావాలి అంటే ఫస్ట్ మార్కింగ్ చేసినప్పుడు కరెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా మొత్తం మార్క్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మ్యాట్లు వేసుకొని ముందు ఫస్ట్ ఏం చేయాలంటే మట్టి ఉంటే మొత్తం క్లీన్ చేసి ఆ గుంతలన్నిటిలో కూడా మ్యాట్లు వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా మ్యాట్లు వేసుకున్న తర్వాత పైన పిల్లర్స్ అనేది నిలబెట్టుకొని మనం ఫుటింగ్స్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Okay friends.